జై శ్రీమన్నారాయణ ఈరోజు మనం ధర్మ పదం గ్రంథములోని చాప్టర్ నాలుగు విభాగము నూట పదిహేను కురుక్షేత్రము మొదటి ఒకటి రెండు రోజులు అలాగే నాలుగవ రోజు వరకు జరిగినటువంటి యుద్ధం గురించి ఏమడుగుతున్నాడో మహారాజు ధృతరాష్ట్రుడు ఏం చెప్తున్నాడో సంజయుడు యుద్ధము ఎలా ప్రారంభమైనది ఎవరు మొదట యుద్ధం స్టార్ట్ ప్రారంభించారు ఎవరు అధర్మ యుద్ధం చేస్తున్నారు దేవరాహస్యం ఏమిటో ఇక్కడవన్నీ కూడా మనం చూద్దాం సంజయ్ చెప్తున్నాడు మహాత్మా మహారాజా వ్యాసభదేవ భగవాను యొక్క కృప వల్ల నేను ఆ శ్రీమన్నారాయణ యొక్క విశ్వరూపం చూశాను అందులోని పలుకులు నీకు చెప్పాను నాకు అదృష్టం ఈ విధంగా కల్పించాడు ఆ మహాదేవుడు అని అన్నాడు రాజు అంటున్నాడు సరే సంజయ నేను కూడా విన్నాను కురుక్షేత్రంలో యుద్ధం ప్రారంభమైనదా కాలేదా చెప్పు ప్రారంభమైతే ఎవరు మొదట ప్రారంభం చేశారు ఒక వీరుడితో ఒక వీరుడు యుద్ధం చేస్తున్నాడా లేక అతను యుద్ధం చేస్తున్నారా చెప్పు అన్నాడు మహారాజు సంజయుడిని సంజయుడు కురుక్షేత్రం చూశాడు మహారాజా మొదటి రోజు యుద్ధం ప్రారంభమైనది మొదటి రోజే భీమసేనుడితో నీ కుమారులు యనమండుగురు కలిసి యుద్ధం చేస్తున్నారు అధర్మ యుద్ధానికి పాల్పడ్డారు దుర్యోధనుడు దుశ్శాసనుడు దుర్ముఖి వివంసిత దుస్ప్రహుడు వికర్ణుడు దుర్మార్షనుడు వృషసేనుడు చిత్రసేనుడు గల ఎనమండుగురు నీ కుమారులు ఒక్క భీముడితో యుద్ధం చేస్తున్నారు అయినను భీముడిని ఓడించలేకపోయారు ఈ ప్రక్క జరుగుతుండగా మరో ప్రక్క భీష్ముడు అతని మునిమనుముడు అభిమన్యుడు యుద్ధం చేస్తున్నారు భీష్ముడు అభిమన్యుడు చేస్తున్న యుద్ధాన్ని దేవతలు కూడా చూస్తున్నారు ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ అని ఎవరు చెప్పలేకపోతున్నారు ఇద్దరు కూడా మహాస్త్రాలు వేసుకుంటున్నారు ఎవరు ఎక్కువ తక్కువ కావడం లేదు అభిమన్యుడు యొక్క యుద్ధ పటిమ చూస్తున్నాడు భీష్ముడు సంతోషిస్తున్నాడు నా మనుమడు అర్జునుడి కుమారుడు భీష్ అభిమన్యుడు ఇంతటి మహావీరుడా ఇంతటి శక్తివంతమైన బాణాలను ఆపహేస్తున్నాడని మురిసిపోతున్నాడు ఒక దశలో అభిమన్యుడు ఆ భీష్ముని యొక్క పతాకాన్ని విరగ్గొట్టాడు ఒక గట్టి బాణాన్ని వేసి ఆ భీష్ముడి గుండెను రన్నం చేశాడు దానికి నవ్వుకుంటున్నాడే భీష్ముడు కానీ కోపం రాలేదు కానీ బాణాలు మాత్రము అభిమన్యుడికి సర్వసమానమైన బాణాలే వేస్తున్నాడు ఈ దశలో భీష్ముడు ఏమైపోతాడో అని దుర్యోధనుడు భావించి అతని యొక్క ముఖ్య వీరులను భీష్మునికి అండగా పంపించాడు శల్యుడు కృతవర్మ దుర్ముఖి వివింశతి కృపాచార్యుడు ఒక్కసారిగా వచ్చి అభిమన్యుడితో యుద్ధం చేశారు ఒక పక్క అభిమన్యుడు భీష్ముడు యుద్ధం చేస్తున్నాడు వీళ్ళతో కూడా యుద్ధం చేస్తున్నాడు భీష్ముడు అభిమన్యుడి బాణాలు తట్టుకున్నారే కానీ ఈ ఆరుగురు కూడా అభిమన్యుడి బాణాలకు శస్త్రాలకు తట్టుకోలేక ఎందుకు పారిపోయారు ఇంకా మిగిలింది భీష్ముడు అభిమన్యుడే వారు ఘోరంగా యుద్ధం చేస్తూనే ఉన్నారు ఇంకా ధర్మయుద్ధం ఎక్కడ ఉన్నది మహారాజా అడిగాడు సంజయుడు కోపం వచ్చింది రాజుకి సంజయ నీవు అసత్యాలు చెప్తున్నావు నా తండ్రి నీకు ఇచ్చినటువంటి దివ్య దృష్టి బాగా పనిచేస్తున్నదా నా కుమారులు నా సైన్యం అధర్మంగా యుద్ధం చేస్తున్నదా పాండవులు మాత్రమే ధర్మంగా యుద్ధం చేస్తున్నారా చూద్దాం ఎంతసేపు ఈ ధర్మం వాళ్ళని కాపాడుతుందో అంటాడు మహారాజు లేదు మహారాజా నేను వాస్తవమే చెప్తున్నాను అసత్యం చెప్పడం లేదు అంటే రాజు అంటున్నాడు మహారాజు నా వీరులు భీష్ముడు కృపుడు ద్రోణాచార్యుడు అశ్వత్థామ అట్లాంటి వీరులను ఆ పాండవులు విధించగలరా ఓడించగలరా తప్పక నీవు చెప్పేది అసత్యమే అంటాడు మహారాజు లేదు మహారాజా నేను వాస్తవమే చెప్తున్నాను అసత్యం చెప్పడం లేదు అని చెప్తున్నాడు అలా అయిపోయేసరికి నాలుగవ రోజు యుద్ధంలో ఏం చెప్తున్నాడో అక్కడికి వచ్చేసారు అక్కడ మహారాజా నాలుగవ రోజు యుద్ధం అయిపోయింది నీ జాష్ట కుమారుడు భీష్ముల వారిని నిందిస్తున్నాడు రాత్రిపూట అప్పుడు భీష్ముల వారు ఆ రాత్రి సమయంలో నీ కుమారుడికి ఒక దేవరహస్యం చెప్పాడు అంటాడు దేవరహస్యమా ఏమిటో నాకు చెప్పు చెప్పు అంటాడు మహారాజు మహారాజా నీకు చెప్తాను విను అయితే ఇది అత్యంత గోపనీయము రహస్యము ఇది దేవరహస్యం ఇది దేవతలంతా బ్రహ్మదేవుడిని అడగగా బ్రహ్మదేవుడు శ్రీమన్నారాయణుని అడుగుతాడు శ్రీమన్నారాయణుడు వారికి ఈ రహస్యం చెప్తాడు అని చెప్తున్నాడు భీష్ముడు మీ కొడుకు దుర్యోధన నీవు నన్ను ఊరకనే నిందిస్తున్నావు నీకు ఒక దైవ రహస్యం చెప్తున్నాను నీకు ఇది దైవరహస్యము గోపనీయం గనుక యుద్ధానికి ముందు చెప్పలేదు యుద్ధం ప్రారంభమై నాలుగు రోజులు ముగిసింది ఇప్పుడు నేను చెప్తున్నాను ఆ దేవరహస్యం విను అని చెప్తున్నాడు భీష్ముల వారు నీ కుమారుడికి విను మానస సరోవరము ఉత్తర శిఖరంపై ఉన్నటువంటి బ్రహ్మదేవులు వారిని ఇంద్రుడు అదిగా గల సర్వదేవతలు అష్టదిక్పాలకులు వెళ్ళి కలిశారు పరమేష్ఠికి నమస్కరించారు పరమేష్ఠి మహానుభావ దేవాది దేవ భూలోకం పైన యుగం నడుస్తూ ఉన్నది ఈ ద్వాపరయుగం అంతంలో దుర్మార్గులు ఎక్కువైపోయినారు అధర్మము పెచ్చు పెరిగిపోతున్నది ధర్మ విశేక్షణ లేదు రాజ్యముల కొరకు ధనము కొరకు స్త్రీల కొరకు అధర్మాలు పెక్కుగా చేస్తున్నారు మానవులు ఈ అధర్మ పురులను ముగియడానికి భూదేవి సాహసించట్లేదు భూదేవికి భారం ఎక్కువైపోయింది మరి ఈ భారం ఎలా తగ్గుతుంది ఏమిటి మాకు దయచేసి చెప్పండి అని అడుగుతారు దేవతంతా పరమేష్టిని పరమేష్ చెప్తున్నాడు ఇంద్రాతి దేవతలారా ఈ విషయంపై నాకు మునుపు శ్రీమన్నారాయణుడు ఒక మాట ఇచ్చి ఉన్నారు ఆ మహనీయుడే నేను మన యొక్క ఈ ప్రశ్నకు సమాధానం చెప్పగలవాడు గనుక మనం అందరము ఆ శ్రీమన్నారాయణుడే భజించుదాం ఆయనే విశ్వకర్త విశ్వరక్షకుడు విశ్వ శిక్షకుడు కూడా ఆయన యొక్క సంకల్పం లేనిది ఈ విశ్వంలో ఏ విశ్వంలో కూడా ఏమయో జరగదు సర్వ విశ్వములకు ఆయనే కర్త ఆయనయే మనకి ఈ సమాధానానికి సరైన సమాధానం చెప్పగలడు అని అంటాడు బ్రహ్మదేవుడు అప్పుడు బ్రహ్మదేవుడితో సహా ఇతర దేవతలంతా ఆ శ్రీమన్నారాయణుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నారు దేవాది దేవ శ్రీమన్నారాయణ ప్రత్యక్షమవు కాపాడు రక్షించు భూమిని భూమిపై ఉన్నటువంటి ధర్మాన్ని సుస్థిరము చేయి అని ప్రార్థిస్తున్నారు అప్పుడు అనంతం నుంచి ఒక దివ్య విమానం అక్కడికి వచ్చింది ఆ దివ్య విమానము ఆ బ్రహ్మదేవుని ముందు ఆగింది ఆ బ్రహ్మ దేవుడి ముందు ఆగిన దివ్య విమానంలో వెయ్యి సూర్యుని ఒక్కసారే బుద్ధవించారా వెయ్యి సూర్యులు ఒకసారే బుద్ధవించారా అనేటట్లుగా నల్ల కలువ రేకుల రంగుతో మహానుభావుడు దేవాది దేవుడు నారాయణుడు చతుర్భుజములతో బ్రహ్మదేవునికి కనిపిస్తున్నాడు బ్రహ్మదేవుడు ఆ నారాయణుడిని ప్రార్థిస్తున్నాడు దేవాది దేవ నారాయణ సర్వలోక రక్షక విశ్వరక్షక నీ యొక్క అనుమతితోనే నేను సృష్టి చేస్తున్నాను నీవే సృష్టిని కాపాడుతున్నావు నీవే రుద్రుడివై ఈ సృష్టిని అంతం చేస్తున్నావు ఏ ఒక్క విషయమైనా కూడా నీ సంకల్పం లేకుండా ఈ విశ్వంలో కానీ ఏ విశ్వంలో కానీ ఏమీ జరగదు అంతా నీ కృప తండ్రి నీ కృప దయచేసి మా యొక్క ఈ అనుమానానికి సరైన సమాధానం చెప్పి మమ్మల్ని రచించు అంటాడు బ్రహ్మదేవుడు నారాయణుడిని పరమేష్ఠి నీ అనుమానం ఏమిటో చెప్పు అంటాడు నారాయణుడు దేవాది దేవాశ్రమం నారాయణ మునుపు నాకు మీరు ఒక మాట ఇచ్చి ఉన్నారు ద్వాపర యోగం అంతంలో ధర్మ సంరక్షణ అర్థమై నరనారాయణమైన నేను నరుడు జన్మిస్తాము ధర్మాన్ని కాపాడుతాము భూదేవికి బాలం లేకుండా శాస్తాం అని మాకు మీరు మాట ఇచ్చి ఉన్నారు ఆ మాట ప్రకారము నేడు భూమిపైన అవతరించి నేను నడుస్తున్నటువంటి ఆ ద్వాపర యుగ అంతములో ధర్మ రక్షణ చేసి దుష్ట శిక్షణ శిష్ట రక్షణ సాధుజనుల రక్షణ చేసి ధర్మాన్ని సుద్రమ చేయాలని ధర్మం పైన ప్రజలకు నమ్మకం కలిగించాలని ప్రార్థిస్తున్నాను మహాప్రభు అన్నాడు అనేసరికి త్రిమ నారాయణుడు పరమేష్ఠి నాకు జ్ఞాపకం ఉన్నది నేడు భూమిపైన ద్వాపరయుగంలోని చర్మాంకం నడుస్తున్నది గనుక ధర్మ సంరక్షణార్థమై ధర్మ రక్షణ దుష్ట శిక్షణ శిష్ట రక్షణార్థమై నేను నారాయణుడిని నరుడు అర్జునుడిగా జన్మిస్తాను నేను శ్రీకృష్ణుడిగా ఏయాది యొక్క వంశములు అయినటువంటి యదువంశములో నేను జన్మిస్తాను శ్రీకృష్ణుడిగా ఆ ఏయా వెరక కొడుకైనటువంటి పురు వంశములో వచ్చేటువంటి కురు ఆ పాండవులుగా జన్మించినందువల్ల వారికి మధ్యముడై అర్జునుడు జన్మిస్తాడు అతడే నరుడు కనుక నేను నారాయణుడిని నరుడు భూమిపైన జన్మించి ధర్మ రక్షణ చేస్తాము అనుమానమే లేదు భూమికి పాపుల యొక్క భారాన్ని తగ్గిస్తాం అని హామీ ఇచ్చాడు శ్రీమన్ నారాయణుడు బ్రహ్మదేవుడికి ఇలా పరమేష్టికి మాట ఇచ్చాడు శ్రీమన్నారాయణుడు అలా పరమేష్టి నారాయణుడు మాట్లాడుతుండగా కింద ఉన్నటువంటి ఇంద్రాది దేవతలకు ఏమి వినిపించలేదు ఏమి కనిపించలేదు శ్రీకృష్ణుడు ఆనాడు నారాయణుడు ఆ నారాయణుడు మాటిచ్చాడు బ్రహ్మదేవుడికి నారాయణుడు అదృశ్యమైపోయినాడు బ్రహ్మదేవుడు కిందికి వచ్చి దేవతలతో మాట్లాడుతున్నాడు అప్పుడు అడుగుతున్న బ్రాహ్మ దేవతలంతా కలిసి పరమేష్టి మా నమస్మాంజలి స్వీకరించు ఏదో ఒక దివ్య రూపంతో మాట్లాడుతూ ఉన్నారు మాకు ఆ దివ్య రూపము పూర్తిగా కనిపించలేదు మీ మాటలు కూడా మాకు వినిపించలేదు ఏం జరిగిందో చెప్పాలని ప్రార్థిస్తున్నాం అని అడుగుతారు దేవతలు ఇంద్ర వరుణ యమ అగ్ని ఇతర సర్వల దేవతలారా వినండి నేను ఇంతసేపు మాట్లాడినది శ్రీమన్నారాయణుడు దేవాది దేవుడు ఈ విశ్వానికి కారణం అతడే ఈ విశ్వానికి రక్షకుడు అతనే అతని యొక్క సంకల్పం వలనే నేను కూడా సృష్టి చేస్తున్నాను అతని సంకల్పం లేనిదే ఎవ్వరు ఏమి ఏ సృష్టి కార్యంలో కానీ ఏ విశ్వంలో కానీ చేయలేదు అతను నేను భూమిపైన అవతరించి దోపరయుగాంతంలో ఉన్నటువంటి దుర్మార్గులను నశింపజేసి ధర్మాన్ని కాపాడమని ప్రార్థించాను అందుకు ఆ నారాయణుడు నాకు హామీ ఇస్తూ మాటిచ్చాడు పరమేష్ఠి నీ కోరిక మేరకు నరనారాయణ అయిన నీవు నరుడు అర్జునుడుగా నేను కృష్ణుడిగా భూమిపైన అవతరిస్తాము యదువంశంలో ఉన్నటువంటి యదువంశంలో నేను కృష్ణుడిగాను పురువంశంలో వచ్చినటువంటి కురువంశంలో పాండవుల ఉండైనటువంటి అర్జునుడిగా నరుడు జన్మిస్తాము ధర్మ సంస్థాపన చేస్తాము త్వరలోనే ఈ కార్యం జరుగుతుంది అని నాకు మాట ఇచ్చారు కనుక మనము సంతోషంగా మనమన నిజస్థానం నిలిపవచ్చును ఎందుకనగా నారాయణుడు అతి త్వరలోని భూమిపైన అవతరించి తాను కృష్ణుడిగా నరుడు అర్జునుడిగా జన్మిస్తారు ధర్మ సంస్థాపన చేస్తారు వారు ఏ వర్గంలో ఉంటే ఆ వర్గం పక్కనే ధర్మం ఉంటుంది వారికే జయం కూడా కలుగుతుంది అని చెప్పాడు పరమేష్ఠి దేవతలకు ఆనందించారు దేవతలు అప్పుడు చెప్తున్నాడు బ్రహ్మదేవుడు దేవతలారా మీరు మీ మీ ఆశలతో భూమిపైన జన్మించండి నరనారాయణులు జన్మిస్తున్నారు కనుక మనం కూడా వారికి రక్షణలో మనం కూడా పాలుకి నీళ్ళు నీలుగు పాలుగా తోడుగా ఉందాం అని చెప్తాడు అలాగనే సూర్యుడు ఇంద్రుడు అగ్ని వాయుదేవుడు అంతా కూడా ఒప్పుకుంటారు ఇంద్రుని అర్జునుడు అగ్నిదేవుడు స్వయంగా అగ్నిగానే కనిపిస్తాడు వాయుదేవుడు భీముల్లో చేరుతాడు అశ్విని దేవతలు నకుల కృషి నకుల ఇద్దరు అన్నదమ్ములు నకుల సహదేవులుగా అవతరిస్తారు అలాగే దుర్యోధనుడుగా కలిపురుషుడు జన్మిస్తాడు యమధర్మరాజు ధర్మరాజుగా జన్మిస్తారు ఇవన్నీ కూడా ఈ భూమిపైన అవతరించి ధర్మ సంస్థాపనకి శ్రీకృష్ణ పరమాత్ముడికి తోడ్పడతారు ఇలా జరిగింది దుర్యోధన ఆ దేవసభలోన ఇది దైవ రహస్యము నీకు చెప్పకూడదు కనుక ఇంతవరకు చెప్పలేదు అని చెప్పాడు భీష్ముల వారు దుర్యోధనుడికి జై శ్రీమన్నారాయణ